Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Ayan Gardens. మనము లాస్ట్ వీక్ తీసుకున్నాం కదా, సో ఈ వీక్ మొత్తం అంతా ఫ్లవరింగ్ సెట్టింగ్ అయిపోయి మామూలుగా అయిపోయింది ఈ తోటలో. సో ఈ కొమ్మకి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. ఈ కొమ్మ ఒక చిన్న రెమ్మకి మూడు ఆరు పన్నెండు కాయలు ఉన్నాయి చూడండి ఈ కొమ్మకి. ఇట్లా ఇట్లా చెట్లు ఇట్లా పన్నెండు కాయలు ఉండే కొమ్మలు ఒక పది నుంచి పదహైదు చెట్లు, పది నుంచి పదహైదు కొమ్మలు ఉన్నాయి చెట్టుకి. అన్నీ అట్లే ఉంటున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను దీని పక్కన ఇక ఈడ ఆరు కాయలు పట్టుకొని చూడండి, ఆరు కాయలు పట్టుకుంది. సో ఇది మల్లాపురం దగ్గర, మల్లాపురమేనా మల్లాపురం kalyandurg దగ్గర మల్లాపురము.
మళ్ళా
సో ఫస్ట్ సెట్టింగ్ అంతా ఇది, వాళ్ళు రాలేదు. సో తర్వాత బ్యాక్ కటింగ్కి వెళ్ళాక ఇది రిజల్ట్ ఇట్లుంది చూడండి. నీకు అసలు ఏ చెట్టు కూడా కాయ అంటే లేదు. వంద వంద యాభై కదన్నా, రెండు వందలు ఉంటాయి, రెండు వందల వరకు ఉన్నాయి.
రెండు వందలు కూడా ఉన్నాయి.
ఇక రైతు అయినా ఈయనే మామూలుగా వీళ్ళదే తోట, వాళ్ళ ఫాదర్ అనుకున్నాడు. ఇక్కడ చూడండి, చూడండి రిజల్ట్. అసలు వాళ్ళకి నేను ఏంది ఎయిట్ ఓ క్లాక్ వచ్చాను నైట్ ఆ రోజు. ఆయన మామూలు చెప్పాడు అన్నమాట, ఏంటంటే పట్టకపోతే ఒక మాట చెప్పులే పెద్ద ఆయన అని చెప్పాను. సో ఆ రిజల్ట్ అయితే మాత్రం వాళ్ళ కళ్ళ ముందు అందరికీ కనబడుతుంది, వాళ్ళకనే కాదు. ఈ తోట వల్ల నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, మీరేనంట కదా చెప్పింది, మీరేనంట కదా చెప్పింది. ఇదిగోండి అసలు విచిత్రంగా పట్టింది అసలు తోట.
ఏం రెడ్డి చెట్లు ఏమైనా మార్పు వచ్చినాయా?
ఏం మీరు నువ్వే చెప్పాలమ్మా రెడ్డమ్మ. ఇక
మీరే రెడ్లు, మేము కురువల్ల.
మీ ఇక చూడు అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది, అంతా అట్లే సెట్ అయింది. మీ మీరు పట్టుకునేది ఉంది ఈ తోటని. ఇప్పుడు ఈ లోడుని తట్టుకోవాలి కదా. చూడండి ఆరు కాయలు ఉన్నాయి కొన. ఈ ఈ కొమ్మలోనే ఎన్ని డబులు ఉన్నాయి చూడండి. ఇక ఇది డబలే, ఇది డబలే, ఇది డబలే, ఇది డబలే, ఇక ఇది డబలే. సో పద్నాలుగు కాయలు. ఇక చూడండి అసలు ఏదైనా అట్లే ఉంది. ఏమన్నా ఏ చెట్టుకైనా కూడా అట్లే పట్టిందన్న. ఏడన్న మొక్కలు ఇవి
ఇవి గుజరాత్ నుంచి తెప్పించాను, ఏబీసీ కంపెనీ నుంచి టిష్యూ కల్చర్ తెప్పించాను.
ఏబీసీ వాళ్ళవే, టిష్యూ కల్చర్ చూడండి. ఇదేంటంటే కొంచెం చెట్టు నల్లి నల్లి పడుతుందన్న, నల్లి మందు కొట్టాను నెక్స్ట్ రౌండ్లో. కొంత నల్లి ఎఫెక్ట్ ఉంటేనే ఇట్లా కనపడుతుంది చెట్టు. ఇక ఎర్ర నల్లి పడి ఉంటుంది. ఇక చూడండి అసలు అన్ని అన్నీ అట్లే ఉన్నాయన్న, ఎక్కడ తగ్గలేదు తెలుసా అసలు తోట. చూడండి మనం బార్డర్కి వచ్చేసినాం మధ్యలో నుంచి, అక్కడ కూడా అట్లే ఉంది, ఇక్కడ కూడా అట్లే ఉంది, ఏడ చూసినా అట్లే ఉంది. విచిత్రంగా పంట పట్టిన తోట. నేను ఇది ఇప్పుడు ఇంకో పోదామక్క. ఇది ఏంటంటే వీళ్ళది ఈ కాలంలో ఎవరు ఈ పంటలు సెట్ కావట్లేదు అంటున్నారు, కానీ ఇది బ్యాక్ కటింగ్లో ఇంత సెట్ అయిందంటే చాలా గొప్ప విషయం. చూడండి ఇదిగో ఇదిగోండి ఇవన్నీ కాయలే చూసినారా అసలు ప్రతి ఒక్కటి ఫ్రూటే. ఇంకా ఫ్రూట్ తప్పితే ఏం లేదన్న, కాయ తప్పితే తోటంతా. ఈ ఈ సైజులోనే ఇంత కనపడుతుందంటే కాయే. ఈ చెట్టు అయినా ఎట్లా కనిపిస్తుంది అని ఆలోచన అయిపోయింది నాకు.
ఈడ కొంచెం తగ్గింది కాపు, అంటే వంద కాయల వరకు ఉంటాయి. వంద కాయలు అంటే మీ దాంట్లో తక్కువ అనుకుంటా. ఇప్పుడు ఈ ఆడ చూసినా రెండు వందలు కౌంట్ చేసినావు ఏమన్నా?
నూట యాభై రెండు వందలు చేసిన రెండు వందల యాభై ఉన్నాయి.
రెండు వందల యాభై చెట్లు కూడా, రెండు వందల యాభై కాయలు కూడా ఉన్నాయి చూడండి చెట్టుకి. సో టూ ఫిఫ్టీ ఫ్రూట్స్ అంటే మామూలు యావరేజ్ వేసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ మినిమం. అది వీళ్ళు ఇప్పుడు మామూలుగా ఎక్కడ వేసినారు నా పేపర్లు అవి దీనివి మందు కొట్టేటివి?
చెత్తనా ఆడేసిన చెత్త
నేను నేను పదాంలేండి అమ్మా. ఇది మామూలుగా ఈరోజు ఏం స్ప్రే చేస్తున్నా వస్తా వస్తాను ఆప్టిజైము రైజు కొట్టించాను.
చూస్తారు సార్.
సో ఇది చూడండి, మామూలుగా లాస్ట్ వీక్ కానీ ఇంప్రెషన్ కొట్టించాను, కొంచెం ముక్కాడు తెగులు ఉంటే ఇంప్రెషన్ బాగా పనిచేసింది. ఆగిపోయింది కదా అది, లేకుంటే ఇదంతా తొట్టాలు ఇట్లా తొట్టాలు ఎండుతుండేటివి అనమాట.
అయిపోయింది.
సో బాగా ఇంప్రెషన్ ఇంప్రెషన్ కొట్టేసరికి బాగా అయింది చూడండి పంట మొత్తం తోటంతా అట్లే ఉంది.
బాగా రాలిపోయింది.
ఇదిగోండి అసలు కుచ్చులు కుచ్చులు ఉంది చూడండి దీంట్లో ఇన్ని అసలు
ఇది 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 దరిదాపు రెండు వందల యాభై ఉన్నది.
నీకు రెండు వందలు. ఇదిగోండి ఇప్పుడు వీళ్ళతో స్ప్రే చేసింది ఏంటంటే ఈ కూల్గా కొంచెం వర్షం పడే క్లైమేట్ కదా, సో రైజ్ రైజ్ స్ప్రే చేస్తున్నాను. దాంతోపాటు ఆప్టిజైమ్, ఇది మామూలుగా దీని మీద కూడా ట్రిప్స్ మీద దీని మీద కూడా పనిచేస్తుంది, ఈఎం కల్చర్. సో ఇవి రెండు స్ప్రే చేస్తున్నాను. చాలా ఎక్సలెంట్గా ఉందన్న తోట అయితే గిన. అయ్యో అసలు ఇంత మనం చూసే ఎక్కడ చూసినా కూడా కాయలే చూడండి. వీడియోలో మీకు బాగా క్లారిటీగా, అందుకే స్లోగా మూవ్ చేస్తున్నాను అర్థమవుతుందని. అవి చూడండి తేనెటీగలు కూడా ఆడుతున్నాయి బాగా. వీళ్ళకి తేనెటీగలు కూడా బాగా, అంటే మందులు కూడా నీటి స్ప్రేలు పడేసరికి అంత తేనెటీగల మీద ఇబ్బంది పడకుండా స్ప్రేలు బాగుంది తోట. చూడండి అసలు రిజల్ట్ అంటే ఇక్కడే కనిపిస్తుంది.
ఇట్లా వెళ్ళిపోకుంటే మేలు రెడ్డి, ఇట్లా
చెట్టు ఎట్లుంటే బాగా పట్టుకోండి.
వెళ్ళిపోకుంటే గినా.
ఇక ఇక్కడ చూడండి, ఇక అసలు అమ్మా నిద్ర రాకుండా ఉందన్న మీకు. నిద్ర దొంగతనాలే సుమారు దూరుతారులే, జాగ్రత్తగా చూసుకోండి. Okay guys, please subscribe my channel అని గడ్డ.